చూడు ఎంత బాగా ఆడుతుందో. చూడు ఎంత బాగా
జనాన్ని అంత.
జనాలు అందిస్తున్నావా?
Hey guys, welcome back to snake catcher Suresh. చదువుకో కొంచెం ఉండుకో.
ఒక
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీకు స్వాగతం. మాకు ఊర్లో లోకల్లో ఉండి ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. కొత్తగా కొత్తగా ఇల్లు కడుతున్నారు. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేసినారు. ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర ఉంది, చూస్తాం.
లోపల నేది లోపల దాంట్లో లోపల దొరికింది.
ప్రసాద్, నువ్వేం చేస్తావంటే ఇట్లా ఇట్లా లేపురా.
ఆ? ఆ? ఆ, అబ్బా నాయ స్వామి కాళ్ళకొత్తే బరువు.
రాదురా, నేనున్నారా.
ఆ? బాప సురేష్ వద్దులే సురేష్.
మంచ మంచం ఎక్కువ, మంచం ఎక్కువ,
ఆ?
నువ్వు పక్కన మనం నువ్వే అడ్డం ఈడ.
మంచం ఎక్కువ.
సురేష్ భయం వేస్తుంది సురేష్.
ఏం కాదు, నేను ఉన్నంత వరకు
యాలే.
అట్లా ఇది నా అమ్మ ఎట్లా ఎట్లా
అట్లా అట్లా అన్నా, ఇట్లా అన్నాను. ఏయ్ అక్కడే అని నా అమ్మ నా అమ్మ అన్నట్టు కాదు.
నా అమ్మ సురేష్
ఒకసు నువ్వు కాలు జాగ్రత్త అయినా జాగ్రత్త.
ఓ
ఎవరికి ఏం
ఆయపకి ఏం ఇబ్బంది లేదులే, నా గురించి పట్టించుకో.
అందుకే నేను నువ్వు పైకి ఎక్కినావు, జాగ్రత్తగా ఉండు స్వామి.
అదేమో కింద అది ముందర ఇంకా అది
అది రాదులే. ఇట్లా ఏం లేవు ఫ్రిడ్జ్లో.
ఏం ఏంటంటే ఏం ఇబ్బంది లేదులే, నువ్వు దాని గురించి తీసి పెట్టు.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఉన్నీలే.
ఎక్క వా మా ఏ ఏ పాముంది ఇద్దో లోపల ఫ్రిడ్జ్లో దొరికింది. నువ్వు ఫ్రిడ్జ్ అయినా సరిగ్గా పెట్టుకో, నువ్వు ఎట్లా పెడతా అనుకోవటం
అది తీయమొత్తా అట్ట.
కాదు. తరుగు ఉండు సురేష్, నేను మంచం ఎక్కుకుంటాను దగ్గర.
ఏమన్నది ఇది?
ఏమేమన్నదు, నేను నేను ఇబ్బంది పడతా.
ప్రకాశ్ ఏడుంది?
ఇద్దో దీంట్లో
అద్దా ఫ్రిడ్జ్లో ఉంది.
అది స్టిక్కర్ దిమ్మోడా.
ఏ అంటే ఏం అబద్ధం చెప్పినా ఏమన్నా?
ఆ ఫ్రిడ్జ్లో ఉందనే కదా మేము తీస్తున్నాను.
ముందు ఎత్తద్దు ప్రసాద్, నేను చెప్పినప్పుడు ఎత్తు, నువ్వు అంతవరకు ఎత్తద్దు.
ఫ్రిడ్జ్లోనా? అద్దో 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 అద్దో.
రారా.
దాన్ని ఎక్క బుచ్చ చూడు ఎట్లా పెడుతుందో.
అవుతుకోరా, ముందు అవుతుకో చూడు ఎక్కడికి.
ఇది వచ్చింది, వీటికి వచ్చింది. ఇది తలకాయ. అత్త చూడు, గడ్డ కొత్త చూడు అది.
అటు రాలే.
ఓయ్ అబ్బో.
ఈ పక్క వచ్చిందేమో, ఈ పక్క మళ్ళా బాయ్ లోపలికి బాయ్.
ఇది
అడ్డు పోయాడు అనుకుంది, పైకి ఎక్కుతుంది పోయి.
ఈ పక్క వచ్చేమో, ఈ పక్క.
ఆ.
ఇటు పట్టుకుంది.
ఈరుతాంది అది.
ఆ.
పెడుతుంది
ఎందుకంటారే
అటు.
బకెట్ మనోజ్ మనోహరా బకెట్ ఎత్తుకురా.
నాగంపామే
తెల్లగుందంటే అట్లా నామా అని చెప్పిన నేను.
నాగంపామేమో.
తెల్లగుందంటే నామా అని చెప్పిన.
ఒక్క నిజం కానీ
దమ్ముదిరా
చెమ్ముదిరా. నీళ్ళు తాగుతుంది కాదు నాకైతే.
తల్లి, మీరు పోండి తల్లి, మాకు తెలుసు ఇచ్చారో లేదో. ఏంటి కత్తారు
ఇట్లా మీరు మీరు రెండు పెట్టాకండి.
మీరైనా రారి.
మీరు పక్క వాండి వారని
అంటే ఏ పక్క ఇంకా ఈ పక్కరా, ఆ పక్కరా, ఈ పక్క, ఈ పక్కరా.
ఇట్లా వాడి పక్క ఇట్లా రాండి. మీరు గారు పెట్టాకండి. వాడు ఇట్లాంటివన్నీ చూస్తున్నాడని.
పడిగంట ఎత్తు చూస్తారంట, పడిగెత్తు.
పడిగెత్తు. ఎత్తు పడిగా. నాగరాజా, పడిగెత్తు.
పడి ఎత్తంటే ఎత్తుంది.
సెమ్మిరా అండి. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra, తెలుగులో నాగంపాము, హిందీలో నాగ్. చాలా విషపూరితమైన పాము. ఇలాంటి కరిస్తే ఏం చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలి మనం.
పడి చూడక.
ఏ తెలుగుబ్బా ఆ కంప చెట్లు నాయన.
ఇది ఎక్కువ కాదు, ఎలకలు కప్పలు ఉంటాయి. అది మూత దివే మనోహర.
ఎలకలు పాపలు ఉన్నాయంట. కీసు కీసు అని దాంట్లోకి వచ్చింది.
ఏది కట్టబోతాను?
కప్పలు కూడా వస్తాయి, కప్పలు కూడా.
ఒక్క సప్పగాళ్ళకి కానీ వస్తాయి.
అదో పడి ఎత్తుతా చూడు.
ఆ గుడ్డ
ఆ యాద గుడ్డ అంటీరా.
యూట్యూబ్లలో పోయి చూపిస్తుంటారు ఇట్లా.
యూట్యూబ్లో లే, మనం కానీ ఉండం.
ఉండారా?
నేనుంటే
ఏ ఛానళ్ళు ఉండవు?
యూట్యూబ్లో నేనుండా.
అందరూ అంటారు.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra, scientific name Naja naja, తెలుగులో నాగుపాము,
అర్ధ చూడు, అర్ధ చూడు, అర్ధ కాట ఎంత చూడు అట్లా.
ఎట్లా పోయింది చూడండి, చల్లగా ఆయన తెలుగు ఎట్లని అది నా కథని
హిందీ మే నాగ్. ఇలాంటి కనపడినట్టయితే గిన తీసి ఆడబెట్టు.
చూడండి, బాగా చూడండి, బాగా పోయింది.
జనాన్ని అంత తిరిగి
జనాలు అందిస్తున్నావా? ఇది పిల్లడా పిల్లడా
ఆడకాదులే, ఆ గోడకి ఇట్టి పెట్టు. అట్లా అట్లా ఇప్పుడు రాను నేర్చుకునేది.
వాళ్ళకంటే పెట్టు.
చూపిస్తాండవా? అటు యూట్యూబ్లో పెట్టేదే.
మొత్తం కవర్ చేయరు.
ఫేస్బుక్ పెట్టే
యూట్యూబ్ ఫేస్బుక్ కాదు, తాడపత్రి స్నేక్ క్యాచర్ అని కొడితే వస్తుంది.
సౌండ్ కూడా వస్తుంటుంది దాంట్లో. ఆ సౌండ్ బుస
బాగానే చూసుకున్నారు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఏంది తొక్కితే మబ్బుకు బయటకు వచ్చినప్పుడు
మరి
మంచం మీద నుంచి కనిపెట్టిందంటక్క,
వేస్తారు రేటు.
అక్క మంచంలో లోపల మంచంలో
మంచం దిగలేదంట.
ఇటు చూడు పిల్లోడు పోదాం అనుకుంటే తల్లి
కూర్చున్నా
ఏం కాదు రానరా
నైనా పోయినైనా
చూడు, ఈ పిల్లాడు పోదాం అనుకుంటే
పోదు పోదు, మంత్రం ఇస్తాం.
పోదులే, ఏందనుకుంటున్నారు మీరు?
కూర్చున్నానా? కూర్చున్నాక అది కడుపుమార మీద నుంచి ఇక్కడ పిలుచుకొని వచ్చా
ఏం కాదురా రా.
దగ్గర దగ్గర
నేను. అది అది ఇంకా కడుపుమార దాటింది. ప్రకాశుకు ఫోన్ చేసిన, ప్రకాశు కరానైనా అన్నే పెట్టేసిన నేను.
సెల్లింది ఇది
కటాన్
ప్రకాశ్ లేదంటాడు, ఈమె లేదంటాడు అక్క. ఒక్క ఫ్రిడ్జ్
ఇప్పుడు ఎట్లా మళ్ళీ బిజీ కిందిగా
అంటే దాంట్లో చూసినా కానీ లోపల పోయి అనుకుంది, అది రాలే అనుకుంది, లోపల అనుకుంది.
లోపల అనుకుందట.
ఏమన్నా మేము అబ్బనబా తండ్రి అంతలా పొంబోయి
మళ్ళీ పీకినాడు బలంతంగా
ఇంకా జనాలు కానీ
నాగమ్మ.
ప్రకాశు ఫ్రిడ్జ్లో ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఉంటుంది అంటాడా
ఫోటో కొట్టు. వెనక్కి వెనక్కి మొత్తం
కానీ లోపల ఉంది
నేను.
ముందర కవర్.
రెండు మాటలు వచ్చి అనిపోయినాయి మీతో కానీ.
ఏం అంతగా ఉంది
నేనైతే అట్టే కూర్చున్నాక కాఫీ కానీ చేసుకోలే. పిల్లోడు కాఫీ చేసుకోబో కాఫీ చేసుకోబో అని బంగపోతున్నాడు.
అని.
ముందు నాకు దిగులు పోతే కాఫీ తాగినట్టే పోతినట్టే అని.
యా దిగులుపా
మంత్రం ఉంది, లేకుంటే ఎట్లా పట్టుకుంటారు నాయన? తర్వాత ఈ మంత్రం చూస్తేనే
మంచంలో నుంచి చూసిందట చూడి, మంచం దిగలేదంట. ఇంకా సెల్లులలోనే చేస్తుంది.
ఈ పాపం ఈ పిల్లోడు బాగున్న టయానికి
మంచం మీద నుంచి దిగకోకుండానే ఆ పిల్లోడికి ఫోన్ చేసిన.
వచ్చినా నేను ప్రసాద్ మధ్యాహ్నం ఫోన్ చేశాను నాకు.
మధ్యాహ్నం నుంచి ఇంట్లో ఉందే
మళ్ళా
రెండు గంటల ఉంది.
బయట పోకుండా ఎట్లుంది?
నేను దానికి కాయలు కూర్చున్నా. నేను బోకలు ఆడుకునేటప్పుడు ఆ పిల్లోడు కూర్చున్నాడు.
తాగని తాత
అవునులే మరి.
నువ్వు అక్కడ పోయినప్పటికీ అప్పుడు ఉంటుంది, నేను కాటి పోయినప్పటికి ఉంది అక్క.
నీళ్ళు ఆయమ్మ ఏమన్నా లే ఆయమ్మను కుదురుతున్నావు ఎవరక్క
ఫ్రిడ్జ్ కిందికి అక్కడ అక్కడ పెట్టి ఉంటే దాని కిందికి పోయినా.
ఏం చెప్పని పామకి
నేను అంటాను అక్క, ఫ్రిడ్జ్ కిందనే ఉంటుంది.
ఎనగరా ఏరిగా తన కొట్టకే ఈడేరుతావు
మల్లికార్జున అంటే వాషింగ్ మిషన్లో ఉన్నదంట అక్క ఇంతలో పాము.
నీకు
నువ్వు దగ్గరకు వచ్చి తీసుకో
వద్దులే సార్లే.
కదా, ఫోటో తీసుకోండి.
ఇదో ఇదో
ఏందనుకుని అదేలే మేలు కదా.
కొట్టు.
ఒక మేలుక దేవునే తోడు ఎంత మేలని ఆ ఇసుక పురుగులు పాప మా పిల్లోనికి ఫోన్ చేస్తానే రావడం అంటే ఏడన్నా పాపం.
మూడు నుంచి ఆ పిల్లోడు నేను కాయలు కూర్చున్నాము. ఇంకా
మరిలే.
ఫ్రిడ్జ్ కింద ఉంటుంది, ఫ్రిడ్జ్ కింద లేచినమ్మా లేచినమ్మా అంటాది అక్క.
దా పోంగా లోపలికి వా.
పోతాది ఇంకా దాంట్లో పోతే పోతాది, పోతే
ఆడినంత వాడి
పోతాదిలే
ఆడించుకొని
మళ్ళా కొడుదు.
కరెక్ట్ వెనకలేని నామాలు కళ్ళు ముందరేనది.
ఏంది ఆడుతుంది?
వాళ్ళు బంటికి దూరంగా
ఆ పిల్లోడైతే జీవకాని పక్కకు పోలే పాపం.
కాదు, ఈడేండా
అతనే ఉండాడు వాడు.
అన్నప్పుడు లేపితే
ఈ పక్క రంగా.
దేవుడు తల్లి, దేవుడు కాపాడినాడు.
ఉంటే ఇదమ్మా, పొద్దున బయట లైట్ వేసుకుంటా, బయట ఉండాలా?
ఏం కాలే.
రాంగా.
పోనైనాగా సతాయిస్తావు.
తర్వాత హుషారు ఉండండి, సరసర వస్తుంది. పంచాయతీ కాదు, ఏంటంటే పెద్ద డేంజర్ ఉంది. ఏ సన్నత ఇంతలా పాము చెమ్మట పోయినప్పుడు ఇంతలా పాము కనిపిస్తుంది. సురేష్ అద్దు మా రాళ్ళ పట్టుకుని చూడు.
అదే రక్త పింజర. ముద్దర.
అట్లా ఆ బిడ్డను మళ్ళీ బాగా కనిపెట్టావు నాయన.
పుణ్యం వస్తుంది.
ఇప్పుడు నా ట్రైనింగ్ ట్రైనింగ్ తీసుకొని పట్టుకుంటా లేకపోతేలే.
పక్కాసి ఏమంటున్నాడంటే ఒక్క మీ ఊర్లో ఎవరికన్నా మీ వాళ్ళకి చేయక సంపుతారంటాడా నాకు.
Welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. నిన్న నైట్ మా ఊర్లో రెస్క్యూ చేసామండి Indian spectacled venomous cobra అని, అంటే తెలుగులో నాగంపాము. నిన్న మా బావగారు రిలీజ్ చేసే చేయాల చేయడం చూడడానికి వచ్చినాడు. రిలీజ్ చేస్తున్నాం దీన్ని. సరైన అడవి ప్రదేశంలో దీన్ని రిలీజ్ చేస్తున్నాం అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తీసుకోమాకండి.
దగ్గర దీంట్లో ఉందండి కోబ్రా, రిలీజ్ చేస్తున్నాం.
ఖర్చుకున్నది
పుట్టేసుకుందంట.
పై పక్క దిగు, పది పోతుంది. అమ్మా స్వామి.
నువ్వు యాడికి అంత దూరం మనకురా. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగంపాం, హిందీ మేము నాగ్.
ఇది?
దీన్ని మేము సరైన అడవి ప్రదేశంలో బా, వెళ్ళి బా. భయపడే కళ్ళలు పోయినాయి బా.
పోమో తల్లింగా.
పోవాలి, మేము వీడియో తీయద్దు పోయేది. జై హింద్, జై భారత్, వందే మాతరం. Save snake, save animal.